What is spirituality అని అడిగారు బాబాని. కానీ ఏమిటి అసలు spirituality? ఒకడు స్పిరిచువల్ అయిపోయాడు అంటాం. బాబా అన్నారు, ఇదే సమాధానం చెప్పారు. ఇప్పటి వరకు నీవు ఏమి చేస్తూ ఉన్నావో దాన్ని మానే, ఇప్పటి వరకు నీవు ఏమి చేయడం లేదో అది మొదలుపెట్టు, అది spirituality. అది ఏమిటి? ఇప్పటి వరకు నిన్ను నీవు ప్రేమించుకుంటూ ఉన్నావు, అది మానే. ఇతరులను పట్టించుకోలేదు నువ్వు, ఈ వేళ నుంచి పట్టించుకో, అది ఆధ్యాత్మికత అన్నారు. అంటే ఆధ్యాత్మికతకు నిర్వచనమే బాబా ఇలా చెప్పారు. ఇతరుల గురించి ఆలోచన చేయడం, ఇతరుల కష్టం గురించి నీవు చింతించడం, అందులో నీవు పాలు పంచుకోవడం. అరే వాడికి ఎంత కష్టం వచ్చింది, నేనేమైనా చెయ్యగలనా? అది ఒక్కొక్క మనిషిని బట్టి ఒక్కొక్క స్థాయిని బట్టి ఇది కనపడుతూ ఉంటుందండి కదా. ఒకడు మాట సాయం వరకే చేస్తాడు, ఒకడు ముందు దూకేస్తాడు, వాడికి ముందు సహాయం చేస్తాడు. వాడికి ఏం పుస్తకాలు రాకపోవచ్చు, కంఠస్థం రాకపోవచ్చు, ఒక శ్లోకం కూడా చెప్పలేడు తిన్నగా, కానీ వాడు ముందు ఎదుటి వాడికి కష్టం వస్తే దూకేస్తాడు. అంటే వాడు ఆచరణలో ఆధ్యాత్మికతను పెట్టినట్టు లెక్క కదండి. అంచేత నేనుకి నిర్వచనము నా చుట్టూ ఇలాగ చిన్న వృత్తం గీసుకొని ఇక్కడ నుంచున్నాను, దాన్ని పెంచుకుంటూ పోతే మిమ్మల్ని కూడా అందులో కలిపేసుకున్నాను, అతన్ని కూడా ఇందులో కలిపేసుకున్నాను. అలా ఎంతమందినైతే ఆ నేను యొక్క వృత్తం లోపలికి చేర్చుకోగలిగానో వాళ్ళందరినీ నేను ప్రేమించినట్టే లెక్క. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నాకు కష్టం వచ్చినట్టే లెక్క. అందుకే బాబా అన్నారు, భగవంతుడు ఆ నేను ఉందే ఆయన గాడ్ యొక్క I, it includes all eyes in world అన్నారు. అంటే మీ ఐ, నా I, I అంటే క్యాపిటల్ I, ఇవన్నీ భగవంతుడి యొక్క నేనులో చేరిపోయి ఉంటాయని. అంచేత మనందరినీ అతి సహజముగా ఆయన ప్రేమించగలుగుతూ ఉన్నాడు. అదే అన్నారు బాబా, నేను భగవంతుణ్ణి కాక మరేమీ కాదు అని అనుభవపూర్వకముగా తెలుసుకోవడము.
Avatar Meher Baba key జై.